హలో అండి, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వీడియో మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ వ్లాగ్ అనమాట. ఈ వీడియోలో మేము మాకు కొన్ని మెమోరీస్గా ఉండడానికి క్యాప్చర్ చేసుకున్నాము అండ్ గుర్తుండిపోవడానికి. ఎందుకంటే ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా అక్క వాళ్ళు అనుకుంటున్నారు అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని. ఈరోజు దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాం.
నమస్తే నమస్తే అందరికి నమస్తే. ఇప్పుడు అందరు గండిపై పోతున్నాం గాయస్. ఇద్దరు దావత్ ఈయనది ఆయన దావత్ ఈరోజు. హాయ్ చెప్పండి అందరు, హాయ్ చెప్పురు అందరు హాయ్. ఇప్పుడు ఈ వీడియో స్పాన్సర్ అంటే లావణ్య అంట. ఒకనికి ప ఒకనికేమో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మొక్కు తెచ్చుకుంటుంది మళ్ళీ లావణ్యక.
నెరవేరిపోతుంది మా లావణ్యక్క కోరిక.
ఇగో
మా పెద్ద
కాంతిబాయ్
మూడో అక్క మా పిన్ని ఇక మంచి
పెద్ద మనిషి
ఐషు
తాతలో వయసులో ఉన్నప్పుడు ఎట్లా అట్లనే కొడతాను ముఖం.
అభిలాష్ తనుష్ ఇవాళ వీడియోగ్రాఫర్ వీడే. ఈ పదిహేను సంవత్సరాలు
ఇక రెండు మేకలు తిడుతున్నాయి ఆడతాం చాలు.
ఈ రోజు నెరవేరుతుంది కోరిక. నీ కోరిక ఈ రోజు నెరవేరబోతుంది లావణ్య.
గంజి పట్టుకోపోయి చాలు.
ఏ నిక్కి వద్దు, పైన కూర్చోకు.
మా అక్క పదిహేను సంవత్సరాల కోరిక మంచిగా నెరవేరే తల్లి, యథార్థంగా కానీ మా అక్క ఫోటోలలో నవ్వని.
ఎండ మంచిగా వస్తున్నది బిడ్డ, వాన మొగులు ఉండకపోని.
వాన మొగులు రావద్దు, వాన రావద్దు.
వాన రావద్దని మొక్కినా రావద్దు ఈరోజు.
మా అక్క మా బావ ఫోటోలలో మంచిగా దిగాలి, కసకస అనుకోవద్దు.
ఉంటదంట.
లావణ్యక్క నీ కోరికలు ఇన్ని మనం కోరుకోవాలి మేము. గండమ్మ షోలు పూసుకోవాలి.
వాన రావద్దని రాత్రి కూడా మంచిగా ఎండ కొడుతుంది ఒక్క రోజు.
ఇది ఇన్ని రోజులకు చేస్తుంది, నాకు చెవులు పగిలిపోయేటట్టు మొక్కుతుంది మొక్కులు. నువ్వు చిన్న చిన్న మొక్కలు ఇక్కడ నుంచి యథార్థంగా మంచి కావాలి తల్లి, నాకు మంచిగా
వస్తాను కానీ
కలుగుతుంటే నేను వస్తా పోతాను కానీ బియ్యం కడుక్కొస్తా కదా నేను.
మంచిగా ఉండాలి.
బోనానికి
నువ్వు అవి బొట్లు పెట్టుకో, అక్క తెచ్చిస్తుంది. ఫస్ట్ పొయ్యి కడుకో.
ఎంత కడతావు? రెండు
ఎన్ని
ఐషు
రెండు కిలోల
పడతాయి ఇంట్లో?
ఐషు
పట్టయా?
ఎక్కువనే పోసుకుంది బియ్యం.
ఇది పొయ్యికి ఐదు వసుకొచ్చింది.
కాదుగా
ఇళ్ళకి కానీ ఐదు మొత్తం ఏడున్నర వసుకొచ్చింది.
దేవునికి బియ్యానికి ఏమో ఐదు, మిగిలిన ఏమో
లావణ్య లావణ్య బోనంకి రెడీ చేయడానికి స్టార్ట్ అయింది. మా లావణ్య అక్క మా లావణ్యక్క ఏం చేస్తుందంటే, మా లావణ్య అక్క పొయ్యిని కడుగుతుంది, పొయ్యిలో నీళ్ళు పోస్తుంది.
బోనం మీద వేయాలి, బియ్యం ఒకరు పెట్టాలి.
అమ్మా ఏంటది
అట్లా నీళ్ళు పోసినామంటే జంగు పట్టి పోతుంది అనమాట.
లేదు చాలు.
బోనం అయిపోయినట్టు ఇప్పుడు.
చూసి నేర్చుకోండి మా లావణ్యక్క. మా లావణ్య బొట్టు పెడుతుంది.
నీ
వీళ్ళిద్దరు లావణ్యలు అనమాట మా ఇంట్లో, పెద్ద లావణ్య చిన్న లావణ్య.
ఇది ఆయుష్ గాడు.
ఇది ఐషుగాడు
అదే బొట్టు చుట్టు పెట్టాలి
అంతే. మా పెద్దక్క బియ్యం కడుగుతుంది,
మళ్ళీ. నేను అనుకుంటున్నా ఇది మళ్తుందా.
మా పెద్దక్క బియ్యం కడుగుతుంది. వంటలు ఏమైనా చేస్తుంది. వస్తున్నా వస్తున్నా. ఇవి బోనంకి బియ్యం కడుగుతుంది మంజులక్క. ఇంటికి పెద్ద ఆమె కాబట్టి బియ్యంకి మంజులక్కనే పెట్టాలి. మా రెండో అక్క ఏం చేయాలని చూస్తుంది ఇప్పుడు. మా ఐషుగాడు ఏం ఖరాబ్ చేయాలని చూస్తుంది. ఈ గడ్డిలో కోదన నడువిగో వీడియో వీడియో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఐషు.
మొత్తం యూట్యూబ్లో వస్తే చూడొచ్చు మళ్ళీ.
కడిగి పెట్టేసి
ఇదా
ఇగో మా మూడో అక్క నిమ్మకాయలు గుస్తారు, మా పిన్ని మా మూడో అక్క.
మాకు అల్క పని చేస్తున్నాము.
అన్నం పంపుదామా ఎట్లా?
నాకు తెలియదు చేతురి బెల్లం వేయరు కదా.
మా అత్తమ్మ మా అత్తమ్మ బియ్యం ఏరుతుంది.
బెల్లం వేయ డైరెక్ట్ అన్నమే, అన్నంలోనే వేస్తారు బెల్లం పైన.
ఈడ కూడా వచ్చి కూడా మా అత్తమ్మ బియ్యం ఏరే పని పెట్టిరు.
నేను అదే చేస్తుంది, బెల్లన్నం వండుతారు.
బెల్లం అంటారు. ఆ ఇంకొకటి బిందెల కూడా వేసిన నేను పెరుగు ప్యాకెట్.
సరిపోతే మస్తు అవుతుంది.
అగో నాలుగు ఉన్నాయి. ఫ్రీగా అందమా ఎట్లా?
అవును మరి బోనం ముదియాలి. నేను కూడా వస్తా.
ఇక బియ్యం కలుపుతారేమో పెట్టేసి పోసేసినాం.
అరే
ఒకటి ఎడికి
మమ్మీ
ఏ బిందె
అది నిమ్మకాయ
అయిపోయిందా? అయిపోయింది. బిందె నింపుకురా ఇక్కడ.
మూత పెట్టు. అది సాకకు నీళ్ళు పట్టుకోరా పొర్ లక్ష్మిలో
అనిషా ఊరా
నూనె పడుతుంది.
దీపాలు మేము అదే
దీపాలలో పోయాలి.
పోతలేదు.
నాని ఇన్నే ఉండే పిల్ల పిలుస్తుంది.
అషా ఏమో బిడ్డ కావాలనా?
నాన్న కావాలంట. లావణ్య అనుష అడిగింది ఇక్కడ దాన్ని.
I'm your pumpkin, pumpkin. Hello, honey bunny. Hello. I'm your dumpling, dumpling. Hello, honey.
Phone మాట్లాడు. వద్దది, అది వద్దు. నువ్వు పట్టుకోవడానికి
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా?
మనుషులను కూడా దిగి.
అంటే దగ్గర చేయకురా, దూరం పోయి తీసుకో, దూరం పోయి తీసుకో, దూరం పోయి తీసుకో.
ఏ మనుషులు పట్టుకోద్దు.
అది పని చేస్తుంది
తీసుకోవాలా? ఇంకా చాలా రెండు రెండు రకాలైతే
నాకు పెట్ట ఒక్క బొట్ట కూడా పెట్టలేదు.
కొబ్బరికాయలు పట్టుకోవాలి.
ఈ దానికి బొట్లు పెట్టి పచ్చది.
లోకల్ లేదు.
తన్నకమ్మ.
ఏం
బయట కూడా పెట్టుకోండి మంచిగా.
అయ్యో మందు పో.
ఇప్పుడు మంచిగా
పెట్టమ్మా, వద్దు.
ఎంతకాలకు పెట్టలేదు ముందలేనా?
ఎవరు?
ఇట్లా పెట్టు. నేను ఏం తీస్తున్నాడు ఏమో ఇప్పుడు నాకు అర్థం కాదు.
అట్లా
ఆ, రాదు దానికి. మా బావ. నేను కూడా నేను కూడా ఇస్తాను.
ఏ ఇప్పుడు రై పట్టుబెట్టే.
నేనే
అనుష తెచ్చి అనుష
ఏడుందా?
అయితే పట్టుకో, వేసుకో బ్యాగ్ వేసుకో.
అందరికి ఎట్లా?
నాకేలేవు కాబా, నిన్నే వేసుకుంటా పై నేను కూడా.
నాకు పెట్టు.
ఏం చేసుకోండి.
ఓయమ్మనే నా కడుపు వేరా ఇక్కడ కంటు.
మనదే అంతదే.
ఇంకో వెనకకే వెనకకే.
చక్కగా ఉంది.
ఉమ్.
నేను పట్టుకుంటే పోతాను.
బాబాయ్ నేను కావాలి.
వద్దు వద్దు వద్దు, ఇట్లా ఇట్లా అవుతుంది, పంపినట్టు అవుతుంది. నీది
ఎక్కడ దిక్కు డౌన్ ఉంది?
ఇక్కడ సైడ్ అవుతుంది. ఉమ్. ఇట్లా అవుతుంది బోనం.
కొబ్బరికాయలు తీసుకో, తీసుకుంది సాకు. ఏయ్, ఎండ ఎండ పట్టుకో, ఎండ పట్టుకో,
నాకెళ్ళి ముంగల్
ఆహా, ఊగుతుంది.
ఎండ పట్టుకో, పట్టుకో.
పట్టుకోనికనే లేదా?
పట్టుకో పట్టుకో.
చూడు.
పట్టుకోనికనే లేదు పోనా బోనం మంచిగా ఉంటుంది చూడండి కదా.
అదే అగో.
అరే, ఈ అంచు పట్టుకో, ఈ అంచు పట్టుకో, ఇది
ఏ- మీది కాదు, కింది పట్టుకోవాలి.
కింది పట్టుకో, గిన్నె ఇది.
ఏది? అదే అంచు ఎక్కడ పోయిందా అని చూస్తున్నా.
ఇంకా డబ్బులు లేరా?
కొబ్బరికాయలు అన్ని లోపలికేనా? మరొక వద్దంటే కడతారా?
కొబ్బరికాయ మొత్తం తీసుకోవాలనా?
ఒక డబ్బు ఎప్పుడు కొట్టనీయదు.
తీసుకో.
రెండు వాడుతున్నది.
దాన్ని జై జై.
నా కొంగ ఎవరు పట్టుకురే?
ఐస్ ఐస్ ఏ అమ్మ.
అయితే మీరు పట్టుకో.
ఎవరు నాదా?
అరే అయితే మంచిగా పట్టుకో మీరు.
పట్టుకున్నారా?
అరే బేవారు.
బోనం ఎంతకైతుంది?
ఎవరు? తల్లి తల్లి వస్తుంది.
వచ్చినా వచ్చినా వచ్చినా.
కొడుకు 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 చెప్ప
నడువుని బోనాలు తీసుకొని లేట్ అవుతుంది.
ట్రై చేయి, ఏం కాదు, ఒక్కసారి చేస్తే వస్తుంది.
Thank you so much అందరికీ.
యూట్యూబ్లో ఇస్తారా పొద్దుగల?
ఇవాళ మేము ఈ చిన్న ఫంక్షన్లో మనమందరం కలుసుకున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
అమ్మా, బాగా చెప్తున్నావా? నువ్వు వినే ఉండే సిగ్గుపడితే.
కొన్ని మాత్రమే క్యాప్చర్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇంకో వీడియోతో మేము ముందుంటాము. Until then bye bye.